బాగున్నాను సార్.
ఏం పేరు నీ పేరా?
వెంకటేశ్వర్లు సార్.
వెంకటేశ్వర్లు. ఈ గొర్రెలన్నీ నీయేనా?
ఉన్నాయి సార్.
నేను చాలా రోజుల తర్వాత వచ్చిన, పాపయ్య గారు ఉన్నప్పుడు వచ్చిన.
అవును సార్, తెలుసు సార్. వచ్చి వచ్చింది సార్.
నీకు పట్టా వచ్చిందా? సరే, మంచిది. ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
30 గొర్రెలు ఉన్నాయి సార్.
మీ ఇంటి పూర్తి పేరు చెప్పు, ఇంటి పేరుతో కూడా.
బండి.
బండి. పాపయ్య వాళ్ళు ఇంటి పేరే బండి వెంకటేశ్వర్లు.
అవును. బండి వెంకటేశ్వర.
సరే, ఈ నిజమే. ఇప్పుడు ఈ దీనికి ఏమైనా గవర్నమెంట్ సహాయం చేసిందా?
లేదు సార్.
ఈ గొర్రెలకి?
లేదు లేదు.
నువ్వే సొంతంగా?
నేనే సొంతంగా.
అంటే ఆ పొలం మీద, అంటే అప్పుడు నివాస్ సార్ పట్టాలు ఇచ్చారు మీకు, ఆ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు.
అవును సార్. అవునవును.
ఆ పట్టాలు ఇచ్చిన తర్వాత ఆ భూమిలో వచ్చిన మిగిలిన డబ్బులతో ఈ గొర్రెలు కొనుక్కున్నావు.
ఈ గొర్రెలు.
కొనుక్కొని ఎన్ని గొర్రెలు సాకుతున్నావు?
30 గొర్రెలు సాకుతున్నాం సార్.
ఫస్ట్ ఎన్ని కొన్నావా?
అంటే 30 కొన్నది.
30 కొన్నావు. మరి పిల్లలు?
30. పిల్లలు వచ్చి ఇంటికాడ ఒక 20 పిల్లలు ఉన్నాయి.
20 పిల్లలు ఉన్నాయి.
సన్న పిల్లలు, గొర్రెలతో కూడా రాలే. వాటికి ఆకు గడ్డి అది పెడతాం.
నేను సార్కి పంపిద్దాం వీడియో అని, నివాస్ సార్కి.
<laughs> అట్లా.
ఆయన పుణ్యమే కదా, ఆ బావిలోడు ఇచ్చినాడు.
అవును సార్. అవునవును.
తర్వాత ఈ పొలాలన్నీ అందరికి పట్టాలు ఇచ్చాడు, 43 ఎకరాలు.
అవును సార్.
నేను నాదేముందిలే కానీ ఆయన మహానుభావుడు.
అవునవునులే. అవును సార్, నిజమే సార్.
ఉన్న కొద్ది కాలంలోనే చాలా మందికి సహాయం చేసినాడు.
చేసినాడు సార్.
సరే, ఇంకా గవర్నమెంట్ నుంచి కానీ ఇంకేదన్నా నీకు ఇంకా ఎక్కువ కానీ ఇస్తే మేపగలవా గొర్రెలు?
ఒకటి మేపుకుంటా సార్, మేపుకునే శక్తి ఉంది సార్.
చేసుకుంటావా?
నాకు మేపుకునే శక్తి ఉంది.
శక్తి ఉంది. అంతా అడివే కాబట్టి ఎన్ని అంటే గవర్నమెంట్ నుంచి ఎన్ని గొర్రెలు ఇస్తే మేపుకోగలవు?
అడిగే సార్. ఎన్ని 30 గొర్రెలు ఇచ్చినా చాలు సార్, ఇద్దరు ఉన్నాం.
ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నాం.
ఇంకో 30 ఇస్తే ఇంకా ఎక్కువ చేసి వ్యాపారం చేస్తావు.
చేస్తాం సార్.
సంతోషం అయ్యా.
సంతోషం.
ఇట్లా అందరూ బాగుంటే చూడాలని నా ఇది. ఏదో కొద్ది కాలం సహాయం చేశాము, ఆ సహాయం చేసిన దాన్ని ఇంకొంచెం డెవలప్ చేసుకునే వాళ్ళని చూస్తే ఆనందం వేస్తుంది.
అవును సార్.
కొంతమంది అమ్ముకుంటారు, మళ్ళా ఉత్త చేతులతో ఉంటారు.
అట్లా అట్లా ఏం లేదు సార్.
సంతోషం వెంకటేశ్వర్ల.
సరే సరే
ఊళ్ళోకి పోతున్నాం, కూర్చొని మాట్లాడతాం.
సరే సార్.